హాయ్ హలో నమస్తే, welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో ఈ వీకెండ్ ఒక కిలో మటన్తో ఎంతో సింపుల్గా ఈజీగా ఎక్కువ గ్రేవీతో థిక్ గ్రేవీతో ఇంటిల్లపాది సరిపోయేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇది రైస్, రోటీ, దోశ, చపాతీ, బగారా రైస్ దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ గ్రేవీతో ఉండే ఈ మటన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకెందుకు ఆలస్యం, చేసేద్దాం పదండి. నేను ఒక కిలో మటన్ అయితే తీసుకున్నాను. ఈ ఒక కిలో మటన్ ఇలా చిన్న చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒకటి రెండు సార్లు బాగా ఒక గిన్నెలోకి తీసుకొని బాగా కడిగేసుకొని అయితే మనం పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇలా కడుక్కొని పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లోకి క్వాంటిటీగా నేను రెండు ఉల్లిపాయలను కూడా కట్ చేసి పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి కిలో మటన్ని తీసుకొని దీంట్లో కొంచెం ఉప్పు, చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం హాఫ్ టేబుల్ స్పూన్, కొంచెం ఆయిల్ వేసుకొని ఇది బాగా కలుపుకొని ఈ ముక్కలకి ఈ ముక్కలకి పట్టేలాగా ఉప్పు పసుపు కారం పట్టేలాగా బాగా కలుపుకొని దీన్ని అయితే పక్కనైతే పెట్టేసుకుందామండి. ఒక అర అరగంట వరకు పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మసాలానైతే మనం ప్రిపేర్ చేసుకుందాం. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత అనాస పువ్వు రెండు, ఒక ఆరు నుంచి ఏడు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక ఏడు లవంగాలు, మూడు ఇలైచి, కొంచెం చెక్క, అలాగే ఈ మిరపకాయలు, ఎండుమిర్చి, ఇది కలర్ కోసం వాడుతున్నాను నేను. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇవి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత కొంచెం బియ్యం, ఈ బియ్యం గ్రేవీ థిక్ రావడానికి ఉపయోగపడతాయండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకుని ఇవి మొత్తం బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి పక్కనైతే ఆరబెట్టుకుందాం. దీంట్లోకి నేను కొబ్బరిని కూడా యాడ్ చేసి ఈ మసాలాని అయితే ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. నాన్ వెజ్లకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కదా. ఆయిల్ హీట్ అయ్యాక రెండు బిర్యానీ ఆకు, రాపువ్వు వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే వేసుకొని ఇవి బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ఒక ఒకటే రెండు నుంచి మూడు వరకు పచ్చిమిర్చి, ఇవి కూడా కొంచెం వేగి వేగనివ్వాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆల్రెడీ మనం ఒక టేబుల్ స్పూన్ వేసాం కదా, చిటికెడు ఉప్పు, తగినంత కారం. మనం కారం ఉప్పు వేసాం కదా, చూసుకొని వేసుకోండి. వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ అయితే వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. చూడండి, ఇప్పుడు దీంట్లోకి నేను ఉప్పు తక్కువైందని కొంచెం కల్లు ఉప్పునైతే యాడ్ చేశాను. ఈ విధంగా పది నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు తగినంత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లోకి తగినంత వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇదే తగినంత వాటర్ని అయితే యాడ్ చేసుకొని కుక్కర్ ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని రెండు నుంచి మూడు మూడు విజిల్ వచ్చేంత వరకు మనం ఉంచుకోవాలి. ఇప్పుడు మన మసాలా కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మనం ఒక్కసారి మిక్సీకి అయితే పట్టి పక్కన పెట్టేసుకుందాం. మూడు విజిల్లు వచ్చేసాయండి. స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూడు విజిల్లు రానిచ్చేసాను. ఇప్పుడు దీంట్లోని ఆవిరి మొత్తం పోయేంత వరకు ఉంచుకున్న తర్వాత మనం మూత తీసైతే చూసుకుందాం. చూడండి, మూత తీసైతే చూసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మళ్ళీ పొయ్యి మీద పెట్టి గ్యాస్ వెలిగించుకొని కొంచెం రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. రెండు నిమిషాల పాటు ఉడుకు పట్టిన తర్వాత తీసి మూత తీసి చూసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం మిక్సీకి పట్టి పెట్టుకున్న మసాలాని మొత్తం అయితే వేసేసుకొని బాగా కలుపుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గ్రేవీ చిక్క పడేంత వరకు మనం ఉంచుకోవాలి. ఇంకా గ్రేవీ అయితే పలుచగానే ఉంది కదా, నేను మూత అయితే పెట్టేశాను. ఐదు నుంచి పది నిమిషాల వరకు మూత తీయకుండా స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించుకున్న తర్వాత చూడండి, ఇదైతే చిక్కబడింది కదా. ఇప్పుడు మనం దీంట్లోకి మూత పెట్టుకొని ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఆయిల్ అయితే పైకి తేలింది. చూడండి, ముక్క ఉడికిపోయి చాలా గ్రేవీ థిక్గా చాలా అయితే చాలా బాగుంది.
మసాలా కూడా చూడండి చిక్కబడిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం కొత్తిమీరనైతే యాడ్ చేసుకుంటున్నాను. సన్నగా తరిగిన కొత్తిమీరనైతే యాడ్ చేసుకొని ఇంకా రెండు నిమిషాల పాటు ఈ ఇవి మొత్తం పట్టేంత వరకు ఉంచుకొని దీన్ని సర్వ్ చేసుకో సర్వ్ చేసుకోవటమే. ఇదైతే చాలా చాలా బాగుంటుందండి. రైస్, రోటీ, బగారా రైస్ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయకపోతే ఈ ఈ విధంగా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. కర్రీ అయిపోతే అయిపోయింది, ఇంక సర్వ్ చేసుకోవటమే. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొక వీడియోలో మీ ముందుంటుంది మీ Tirumala. Thank you for watching. Bye bye.